విజయవాడలో ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. అజిత్ సింగ్ నగర్లోని షాదీఖానాలో జరిగిన ఈ సమావేశానికి పలు రాజకీయ పార్టీలకు చెందిన ముస్లిం మైనార్టీ నాయకులు హాజరయ్యారు. ఈ సమావేశానికి ముస్లిం సమైక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడు సయ్యద్ సలావుద్దీన్ మాట్లాడుతూ, రాజకీయ పార్టీలకు అతీతంగా మైనార్టీల గురించే కాకుండా పేదల సంక్షేమం కోసం ఏర్పాటైన సంస్థ ముస్లిం సమైక్య వేదిక అని అన్నారు. ప్రభుత్వానికి పేద మధ్యతరగతి ప్రజలకు మధ్య వారధిగా ముస్లిం సమైక్య వేదిక పనిచేస్తుందన్నారు. పేదలు ఆపదలు ఉంటే ఆపన్న హస్తం అందించి ఆదుకుంటామని అన్నారు. ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం చేసిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ముస్లిం సమైక్య వేదిక ఒక మైనార్టీల గురించే కాదు, ముస్లిం సమైక్య వేదిక ప్రతి పేదవారి కోసము, ప్రతి బరువు బలహీన వాళ్ళ కోసము ఈ ముస్లిం సమైక్య వేదిక ఏర్పడడం జరిగింది. సోదరులారా, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మీడియేటర్గా ఈ ముస్లిం సమైక్య వేదిక పనిచేస్తుందని ఈ సభాముఖం మేము తెలుపుకుంటున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా పేదవారు కానీ, అలాగే బలహీన వర్గాలకు చెందిన వారు కానీ వాళ్లకు ముస్లిం సమైక్య వేదిక ఎల్లవేళ రాత్రి కాదు పగులు కాదు, మీకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా ముస్లిం సమైక్య వేదిక మిమ్మల్ని ఆదుకుంటుందని చెప్పేసి సభాముఖంగా తెలుపుకుంటున్నాము. అలాగే ముస్లిం సమైక్య వేదిక ఏర్పడము, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడము ముఖ్య ఉద్దేశము ఈరోజు మన దేశంలో రాజ్యాంగానికి తూట్టుపరిచే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి విషయాల మీద ముస్లిం సమైక్య వేదిక గలమెప్పుతుంది. ప్రభుత్వానికి ప్రజలకు రావాల్సిన ఫలాలపై ముస్లిం సమైక్య వేదిక ప్రభుత్వంతో డిమాండ్ చేసి వాళ్ళను పోరాడి ప్రజల వాళ్ళ ఫలితాలు అందించేటందుకు ముస్లిం సమైక్య వేదిక పనిచేస్తుందని ఈ మీడియా ముఖంగా మేము తెలుపుకుంటున్నాము.